హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి పద్మ వ్లాగ్స్ అనమాట. కొత్త ఛానల్ అండి, please support me my channel. ఇక్కడైతే నేను ఎగ్స్ అంటే egg fry, egg onion fry చేశాను అనమాట. అంటే దీనికి మళ్ళీ ఎగ్ పొడి అని కూడా అంటారు, ఓకేనా. అయితే రెండు మూడు రకాలుగా అయితే పిలుస్తారండి. మేమైతే ఎగ్ ఫ్రై అని అంటాము, ఓకేనా. ఇంకా అందులో ఉడకబెట్టిన ఎగ్స్ కూడా వేసేసాను, చూసుకోవచ్చు. చాలా చాలా టేస్టీతో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేంత రుచి ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా నేను చే ఎలా చేశానో ఏంటిదనైతే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి, ఓకేనా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందలైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఓకేనా. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓకే, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద అయితే ఇలాంటి ప్యాన్ పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇంకా ప్యాన్ హీట్ అయిన తర్వాత అయితే సరిపడా ఆయిల్ పోసేసుకోవాలన్నమాట. తగినంత ఆయిల్ పోసుకోవాలి, ఓకేనా. ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ తక్కువ పట్టిద్దండి, కొంచెం చూసి వేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ అయితే ముందుగా కట్ చేసే, మీకు తాలింపు గింజలు ఉంటే తాలింపు గింజలు వేసేసుకోండి, ఓకే. నేనైతే వేయలేదండి, మర్చిపోయాను అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న, అంటే ఆనియన్స్ కూడా చాలా చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి, చాలా చిన్నగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఓకే, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిటికెడు పసుపు అనేది వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి, ఓకేనా. ఇలా కలుపుకుంటూ చేసుకోవాలండి పక్కనే ఉండి. ఎందుకు అని అంటే ఆనియన్స్ ఒక సైడు కొంచెం బాగా ఫ్రై అయిపోవడము, ఒక సైడు ఫ్రై అవ్వకుండా అలాగ ఉంటుందన్నమాట. అందుకనేసి కలుపుకుంటూ పక్కనే ఉండి చేసుకోవాలి, ఓకే. మనం పక్కనే ఉండి చేసుకున్న కూరలు వదిలేసి ఇంకా వేరే పని చేసుకుంటూ మనం వంట చేసుకునే టేస్ట్ని ఒక్కసారి మీరు చూడండి ఎలా ఉంటుంది, ఓకేనా. ఇక్కడైతే ఇంకా వేరొక అంటే పక్కన బర్నర్ మీద అయితే ఎగ్స్ అనేవి ఉడకబెట్టుకున్నాను, సిక్స్ ఎగ్స్. వాటికైతే ఘాట్లు కూడా పెట్టుకున్నాను అనమాట. చూపించాను కదా ఇందాక, చాకుతోని ఘాట్లు పెట్టుకున్నాను. ఒక సిక్స్ ఎగ్స్లో ఒక ఎగ్ తినేసిరు, అలాగే ఇంకా ఫైవ్ ఎగ్స్ ఉందన్నమాట. ఈ ఫైవ్ ఎగ్స్ కూడా ఇందులోనే ఇంకా వేరే ఒక చిన్న కడాయిలో మీకు ఇష్టం ఉంటే ఇలా ఫ్రై చేసుకోవడం, ఇష్టం లేకపోతే అంటే ఒక్కసారి మనం పసుపు అందులో ఆనియన్స్లో కొంచెం సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇవి రెండు ఈ ఎగ్స్కి పట్టేటట్టయితే ఒకసారి నూనెలో ఇలాగా కొంచెం ఫ్రై లాగా చేస్తే బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇంకా కొంతమంది అయితే వేరొక అంటే చిన్న కడాయిలు ఉంటాయి కదా, వాటిలో చేసుకుంటారు. నేను అలా చేసుకోను, ఇందులోనే చేసుకుంటాను అనమాట. అంటే మీడియం స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ అన్ని పక్కగానేసి అయితే ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ పక్కనే ఉండి ఇది ఎగ్స్ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఉడకబెట్టిన ఎగ్స్ని పక్కనే ఉండి చేసుకోవాలండి. అలా వదిలేసి పక్కకి వెళ్ళిపోయినామనంటే మొత్తం కింద అంటుకొని ఆ ఎగ్ కూడా కింద మొత్తం పట్టేస్తుంది, మాడిపోయి ఇరిగిపోవడం అలా అవుతుంటుంది, ఓకేనా. ఇందాక చూపించాను మీకు ఒక ఎగ్ ఎలా అయిందనేది. ఇలా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట, ఓకేనా.
అంటే మన ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలనేసి సాల్ట్ కూడా వేసేసాను మీరు, ఓకేనా. అలా వేసుకున్నాము అని అంటే ఆనియన్స్ అన్ని పక్కకు అనేసి ఎగ్స్ వేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఎగ్స్ని ఎగ్స్ కూడా మనం నూనెలో ఈ విధంగా చేసుకున్నాము అని అంటే పిల్లలు కూడా ఇంకా మనం తీసేసిన తర్వాత ఎగ్స్ కూర వండుకునేటప్పుడు లాస్ట్కి వేసే వేసేసుకొని తర్వాత ఇచ్చామనంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఎవరు తినని పిల్లలు కూడా, అంటే ఎగ్స్ ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా. అంటే మనకు ఒక్కొక్క స్టైల్ రోజుకు ఒక్కొక్క స్టైల్గా చేసి పెట్టాము అని అంటే తింటారండి వాళ్ళు. ఓకే, ఇప్పుడైతే వేరొక ప్లేట్లు అయితే తీసేసుకుందాము ఎగ్స్ అన్నిటిని. ఓకే, ఈ విధంగా ప్లేట్లు తీసేసుకొని ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇక్కడైతే ఇంకా ఇది ఆనియన్స్ చూడండి, ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. చాలా వరకు అయితే కొంచెం ఫ్రై అయినాయి కదా ఆనియన్స్ అనేవి, ఇంకెక్కువ ఫ్రై అయింది అని అంటే కర్రీ అనేది కొంచెం అంటే తీయ తీయ తీయగా ఉంటుంది అనమాట, మళ్ళీ తినలేము. ఇలా అయితే సరిపోతుందనమాట. ఓకే, ఇంకా మీకు ఇష్టం వచ్చినన్ని ఎగ్స్ మీరు పగలగొట్టుకోవచ్చండి. నేనైతే ఒక్క పూటకే కాబట్టి మూడు ఎగ్స్ అయితే పగలగొట్టుకున్నాను. చూడండి, మూడు ఎగ్స్ కొట్టుకున్న తర్వాతకైతే ఒక్క నిమిషం పాటు అలా వదిలేయండి కలపకుండా. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఒక్క నిమిషం పాటు వదిలేసిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే స్లోగా కలుపుకోవాలి. అంతే, మనం ఎక్కువగా ఎలా పడితే అలా కలపకూడదండి, ఓకేనండి. ఈ విధంగా కలుపుకుంటూ స్లోగా కొంచెం ఆ వేడి సెగ తగిలితే కొంచెం ఎగ్స్ కూడా బాగా ఫ్రై అంటే ఉడికిపోయినట్టు అయిపోయిద్ది అనమాట, చాలా బాగుంటుంది, ఓకేనా. ఇంకా తర్వాతకైతే ఆ ఎగ్స్ కూడా అయిపోతుంటుంది. మధ్యలో అయితే కొంచెం ప్లేస్ నేను చూపించిన విధంగా ఎగ్స్ అంతా అటు ఇటు అనేసి మధ్యలో కొంచెం ప్లేస్ ఉంచేసుకొని అక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తానండి, ముందైతే వేసుకోనమాట. ఎందుకోనండి అంటే ముందుగా వేసుకున్నామనంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ మొత్తం పోతుంది అనమాట. అందుకనేసి ఈ విధంగా మధ్యలో వేసేసుకున్నాను అని అంటే ఆ స్మెల్ మొత్తం మనం చేసే కూరకే పట్టిద్ది అనమాట. అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకోను, ఓకేనా. ఇంకా పైనుంచి అయితే మీరు స్పైసీ తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, ఓకే. అంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి కారం ఎంత ఎంత పట్టిద్ది అనేది చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్ ఒక స్పూన్ అయితే వేసాను. నెక్స్ట్ చికెన్ మసాలా అనమాట. ఇంకా గరం మసాలా కూడా వేసానండి నేను. చికెన్ మసాలా గరం మసాలా రెండు అయితే వేసాను. ఎగ్ ఫ్రై కాబట్టి చికెన్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు గరం మసాలా లేదు అనుకుంటే మీరు ఆల్రెడీ నేను ధనియాల పౌడర్ వేసాను కదా, అందులోనే కొంతమంది ఘాట్ మసాలా వేసి కూడా మిక్సీకి వేసుకొని పౌడర్ అనేది ఉంచుతూ ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటారు కాబట్టి ఆ పౌడర్ వేసుకోవచ్చు, ఓకేనా. అదంతా మొత్తం ఆ మసాలా కలిసేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట బాగా. ఓకే, కొంచెంసేపు బాగా కలిపిన తర్వాత ఇంకా ఎగ్స్ కూడా వేసేసేయాలండి. ఎందుకనంటే మనం వేసిన ఆ మసాలా అంతా కూడా ఎగ్స్కి పట్టాలి కాబట్టి ఎగ్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకే, ఓకేనండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఓకేనా. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అయితే మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, ఓకేనండి. చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అందరి ఛానల్తో పాటు మా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ఓకేనా. ఇంకా ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను, పైనుంచి చూసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, లేదంటే ఇంకా అలాగే తినేయచ్చు అనమాట, ఓకేనా. నేనైతే అంటే మసాలా ఇందాకనే వేసాం కాబట్టి మసాలా వేసిన తర్వాత ఈ విధంగా మనం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకుని ఒక్కసారి అలాగా ఫ్రై చేసుకున్నాము అని అంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట, ఓకేనా. ఓకే, నేనైతే పక్కనే ఉండి చేసుకుంటున్నాను కాబట్టి నేను మూత పెట్టుకోకుండా అయితే అది చేసుకుంటున్నాను, ఎందుకనంటే ఇది కలుపుతూ ఉండాలండి. ఓకే, చూసుకోవచ్చు ఫైనల్గా ఇంకా అయిపోయిందనమాట. స్టవ్ కూడా కట్ చేసేసాను, చూసుకోవచ్చు. ఎంతో టేస్టీతో ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంటే ఎగ్ కారం అన్నమాట, ఎగ్ కారం అంటారు, ఎగ్ పొడి అని కూడా అంటారు అనమాట, ఓకేనా. అందరికీ ఇష్టంగా, అందరు ఇష్టంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తినే egg fry ready. Okay, please like share subscribe. Bye bye.